సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వెన్ హాస్పిటల్ నమస్కారం నా పేరు డాక్టర్ షగుప్తా నేను యాచురపతి డాక్టర్ని చాలామంది అడుగుతున్న పాయింట్ ఏంటంటే పైల్స్ ఉన్నాయి మేడం మాకు పైల్స్ ఎలా తగ్గించుకోవాలి మీ వీడియోస్ చాలా చూసాము గట్ హెల్త్ గురించి చాలా చెప్పారు అండ్ గట్ గురించి ఎన్నో రకాల రెమెడీస్ కూడా చెప్పారు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి మా దగ్గర ఈవెన్తో మా దగ్గరికి వచ్చిన ప్రాక్టికల్గా కూడా మేము పేషెంట్స్కి చాలామంది చెప్తుంటాం కానీ నేను పైల్స్ గురించి పర్టికులర్గా ఏదో చెప్తున్నానండి పైల్స్ అంటే మనకు తెలిసిందే మనకి ఇంటర్నల్ పైల్స్ ఎక్స్టర్నల్ పైల్స్ అని ఉంటాయి మనకి ఎప్పుడైనా మోషన్కి వెళ్ళినప్పుడు బ్లడ్ పడ్డము విపరీతమైన పెయిన్ రావడము అసలు ఫస్ట్ స్టార్ట్ అయ్యేదే పైల్స్ ఎలా వస్తుంది అంటే కాన్స్టిపేషన్ నుంచి రెగ్యులర్గా మోషన్కి వెళ్ళకుండా మోషన్కి వెళ్ళకుండా అక్కడ నరాలని చిట్లు ఇవ్వడం వల్ల అలా మనం పుష్ చేసినప్పుడు ఒక ప్రెజర్ ఇవ్వడం వల్ల మోషన్కి అది కొద్దిగా బ్లడ్ రూపంలో బయటపడుతూ ఉంటుంది మనకి అది ఒక భయంకరమైన పెయిన్ ఆ పెయిన్కి వాళ్ళు కూర్చోలేరు నిలబడలేరు పైల్స్ ఉంటే ఎన్నో రకాల లోషన్స్ సప్లై చేసి మెడిసిన్స్ యూజ్ ఉంటారు కానీ న్యాచురల్ ఫామ్లో కూడా మనము పైల్స్ అనేవి రాకుండా మనం కాపాడుకోవచ్చు చాలా కేసెస్లో నేను చెప్తుంటాను మనం మ్యాక్సిమం వాటర్ అంటే బాగా పెంచుకోండి ఎవరికైనా క్రానిక్ ఫైల్స్ ఎవరికైనా ఉన్నాయంటే విపరీతమైన నొప్పి ఉంది టైట్ మోషన్ అవుతుంది అసలు మోషన్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది అసలు మోషన్ అనేది ఒక లైట్గా స్టిమ్యులేట్ అవుతుంది వెళ్ళాలనిపిస్తున్నా కూడా మేము వెళ్ళలేము ఆ పెయిన్ మేము భరించలేము అంటుంటారు చాలామంది రీసెంట్గా కూడా మా దగ్గరికి ఆల్మోస్ట్ యంగ్స్టర్స్లో ఒక ఆల్మోస్ట్ నైన్టీన్ టు ట్వంటీ ట్వంటీ టూ ఇయర్స్ వాళ్ళల్లో చాలామంది ఈ కేసెస్ని ఫేస్ చేస్తూ వస్తున్నారు అసలు చైర్లో కూర్చోమన్నా కూర్చోవడానికి వీలు లేదు వాళ్ళకి అంత విపరీతమైన నొప్పి కడుపు అంతా బిగించేసినట్టు హెవీనెస్ నొప్పి ఈ పైల్స్ ఉండే వాళ్ళలో మనం బాగా గమనిస్తే అసలు బాడీ మొత్తం ఒక కైండ్ ఆఫ్ హెవీనెస్ ఉంటుంది థైస్ దగ్గర విపరీతమైన నొప్పి ఏదైనా ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా మసాజ్ చేసుకొని స్టీమ్ పెట్టుకొని స్నానం చేయమన్నా సరే నొప్పి భరించలేము మేడం మాకు ఏమొద్దు ఏదైనా బెస్ట్ రెమెడీస్ చెప్పండి అంటుంటారు సో పైల్స్ ఉంటే మనం ఏం చేయాలి ఫస్ట్ వాటర్ బాగా పెంచండి నీళ్ళు సరిగ్గా తాకపోవడం వల్లే ఆల్మోస్ట్ ఫార్టీ టు ఫిఫ్టీ కేసెస్లో పైల్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి నీళ్ళు బాగా తీసుకోండి అండ్ ముల్లంగి ముల్లంగి అద్భుతంగా పనిచేస్తుందండి అండి మన పైల్స్కి నేను చాలామంది చెప్తుంటాను ముల్లంగి ఒక నాలుగైదు ముక్కలు ముల్లంగి కొద్ది కొత్తిమీర కొద్ది పుదీనా ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసేయండి మంచిగా దాన్ని స్టవ్ మీద పెట్టి సూప్లాగా ప్రిపేర్ చేసుకొని నైట్గా సాల్ట్ వేసుకొని ఒక మంచి బౌల్లో తీసుకోండి సూప్ అద్భుతంగా పనిచేస్తుందండి డ్యాడిషులు పైల్స్ ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా వరకు కొన్ని కేసెస్లో వాళ్ళకి రాగి పిండి పడదు మనం రాగిలో చాలా అద్భుతమైన ప్రాపర్టీస్ ఉన్నాయి రాగిని వాడండి అన్ని కేసెస్లో చెప్తున్నాం బట్ గా కొన్ని కేసెస్లో పైల్స్లో కూడా కొంతమందికి చాలా రకరకాలుగా ఉంటాయి కానీ కొన్ని కేసెస్లో రాగి పిండి తీసుకుంటే విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది మోషన్స్ అయిపోతాయి వాళ్ళలో నాన్ వెజ్ పడదు ఓవర్ కి సంబంధించినవి ఏవి పడవు వాళ్ళకి కాబట్టి కొన్ని మనం అది పర్సనల్గా చెప్పచ్చు ఈ కేసెస్కి ఇవి తీసుకోవద్దు చెప్పి వాళ్ళలో ఉన్న కంప్లైంట్ని బట్టి ఇంటర్నల్ పైల్సా ఎక్స్టర్నల్ పైల్సా లేదంటే బ్లడ్ పడుతుందా విపరీతమైన కాన్స్టిపేషన్తో పాటు పైల్స్ వచ్చాయా అది మనం ఇండివిజువల్ పేషెంట్ని బట్టి చెప్పవచ్చు బట్ కొన్ని ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కేసెస్లో పైల్స్ ఉండే వాళ్ళలో రాగి పిండి అసలు పడదు అలాంటివి మనం అవాయిడ్ చేయాల్సి వస్తుంది అండ్ ముల్లంగి అద్భుతంగా పనిచేస్తుంది ముల్లంగిని జ్యూస్ రాగా కానీ సూప్ రూపంలో కానీ లేదంటే మనం మంచిగా ముల్లంగిని బాగా తురిమేసి కొద్దిగా బ్రౌన్ రైస్ తీసుకొని కొద్దిగా గీ వేసేసి రైస్ లాగా వండుకోండి అది తినండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది నేను చాలా వరకు ముల్లంగిని తెప్పించుకోండి సీజన్ చాలా బాగా వస్తాయి ముల్లంగి ముల్లంగిని బాగా తురిమేసేయండి రైస్ పెడతాం కదా స్టవ్లో మనం కొద్దిగా ఇంత టీ కప్ అంత రైస్లో టీ కప్ కంటే ఎక్కువ మోతాదులో తురిమేసిన ముల్లంగిని వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్దిగా ఒక స్పూన్ గీ వేసి మూత పెట్టేసి వండండి అలా ప్రిపేర్ చేసిన రైస్ని కర్రీస్లో కలుపుకొని తినండి అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి మనం ఫైల్స్కి అండ్ పైల్స్ని చాలా రకాల జ్యూస్ రూపంలో సూప్ చాలా మంచిది ఫోర్ టు ఫైవ్ మధ్యలో టీలు కాఫీలు ఇవి తాగడం వల్ల కూడా ఓవర్ హీట్ అయిపోయి పైల్స్ అధికంగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ముల్లంగి బాగా తురిమేసి తురిమేసిన దాంట్లో బీట్రూట్ నుండి బా బీట్రూట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది పైల్స్కి బీట్రూట్ని అందుకే మన ముల్లంగిని బాగా తురిమేసి కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసేసి కొద్దిగా జొన్నపిండి వేసి బాగా కలిపేసి దోశలు వేసుకోండి చాలా మంచిది అంటే ఈవినింగ్ డిన్నర్లో ముల్లంగి రకరకాలుగా యూస్ చేయొచ్చు ముల్లంగిని బాగా తురిమేసి చపాతి పిండిలో కలిపేసి చపాతి చేసుకోవచ్చు లేదంటే ముల్లంగి తురిమేసి జొన్న పిండిలో కొద్దిగా జీలకర్ర కొద్దిగా పాలకూర మెంతిపూర అన్నీ కలిపేసి చిన్న చిన్న అట్టులాగా కానీ దోశలాగా కూడా వేసుకోవచ్చు చాలామంది ముల్లంగి చట్నీ చేసుకుంటూ ఉంటారు అవి ఇవి అన్నీ వేసి అట్లా కాకుండా మనం రకరకాల ఫుడ్ ఐటమ్స్లో జావలో రా మనము జొన్నపిండి కానీ బార్లీ పిండి కానీ అద్భుతంగా పనిచేస్తాయి బార్లీకి సో ఎవరికైనా పైల్స్ ఉన్నాయనుకోండి ఫస్ట్ పాయింట్ వాటర్ ఇంటే బాగా తీసుకోండి రోజుకి అట్లీస్ట్ వన్ టు టూ ముల్లంగిల్ని తురిమేసి జావలో ఒకసారి మనం సూప్ లాగా ఒక ఒకసారి లేదంటే మనం జొన్నపిండిలో ముల్లంగి మనం పిప్పినేసి మనం చిన్న చిన్న దోశలాగే వేసుకోవచ్చు లేదంటే ముల్లంగి రైస్ లాగా వండుకోవచ్చు చాలా అద్భుతంగా పనిచేస్తుందండి కొన్ని పడని వాళ్ళు కొన్ని పడటం అనేది నాన్ వెజ్ తింటే విపరీతంగా పెయిన్ వస్తుంది నాన్ వెజ్ విపరీతమైన మంట తి ఆ రోజు తిన్న వెంటనే ఏదో టెంపరేచర్ తినేస్తాం కానీ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళినప్పుడు ఆ విపరీతమైన పెయిన్ తట్టుకోకుండా వాళ్ళు ఆపేస్తారు తినడం కూడా సో కాబట్టి మ్యాక్సిమం జంక్ ఫుడ్స్కి అవైడ్ చేయండి హెల్దీగా డైలీ వర్కౌట్ చేసుకోండి యోగా వన్ అవర్ చేసుకోండి గట్ ఇష్యూసే ఉండవు గట్ నుంచి స్టార్ట్ అయింది అనుకోండి బాడీ అంతా ఇఫరెంట్ స్మైల్ రావడము విపరీతమైన నొప్పి రావడం విపరీత నరాలను తిమ్మిరి రావడము బలహీనత రావడము ఇవన్నీ ఉంటాయి పైల్స్ ఉండే వాళ్ళకి పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఏ సరే పైల్స్ వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా చెప్తున్నాను వాటర్ బాగా తీసుకోండి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ టు వన్ అవర్ వర్కౌట్ యోగా చేసుకోండి మెడిటేషన్స్ చేసుకోండి అండ్ బెస్ట్ హైడ్రోథెరపీ ట్రీట్మెంట్ ఒక పెద్ద వాటర్ తీసుకొని ఒక టబ్లో కొద్దిగా లైట్గా వేసుకుంటే సాల్ట్ వేసుకొని దాంట్లో కూర్చోండి మార్నింగ్ లేచిన వెంటనే ఒక పెద్ద టబ్ వాటర్లో డిపెండ్స్ అప్ వెదర్ చల్లగా ఉంటే గోరవచ్చిన వాటర్ వెదర్ నార్మల్గా ఉంటే నార్మల్ వాటర్ మంచిగా టబ్ నిండా వాటర్ వేసేసుకొని కూర్చోండి అందులో మనం పది నిమిషాలు ఈ పెల్వికి పార్ట్ అంటే మనకి బటిక్స్ పాట్ పెల్వికి పాటు మాత్రమే టబ్లో కూర్చొని పది నిమిషాలలో కూర్చోండి హిబ్బాత్ అంటారు దాన్ని అది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది పైల్స్కి నీళ్లు బాగా తాగండి ముల్లంగి బాగా తీసుకోండి పడని ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి అవాయిడ్ చేయండి హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తే ఏ సమస్య ఉండదు సో ఖచ్చితంగా చేయండి హెల్దీగా ఉండండి హ్యాపీ నమస్కారం అండ్ ఫర్ మోర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ సో టు

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.